టైటిల్ చూశారు కదా, ఎంత ఘోరం అది. కన్న తల్లులు ఎలా మారిపోతున్నారో చూడండి. రాజస్థాన్లోని అజ్మీర్లో జరిగినటువంటి సంఘటన. అంజలి అనే ఆవిడ తన భర్తతో ఉంటూ ఇంకొకటిని ప్రేమించింది. వాడితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. వీళ్ళకి అప్పటికే మూడు సంవత్సరాల పాప ఉందంట. ఆ ప్రియుడికి ఈ పాప నచ్చలేదంట. ఈ పాప ఉండడం అడ్డంకిగా ఉన్నట్లుంది. దాంతో అర్ధరాత్రి ఒంటి గంటన్నరకి వెళ్ళి ఒక చెరువులో పాపను విసిరేసి ఆ పాప నీటిలో మునిగిపోతూ ఉంటే ఇదేమొచ్చేసి ఫోన్ చూసుకొని ఉంది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తుంది. అక్కడ సీసీటీవీ ఉందని ఇది గమనించలేదు ఆ చెరువు దగ్గర. అంటే ఆ పాప అక్కడ ప్రాణాల కోసం విలవిల్లాడిపోతుంటే ఈ తల్లి అక్కడ చూసిందంటే తల్లులైనటువంటి ప్రతి ఒక్కరి కడుపు కోత ఇది కాలిపోదా? మనలాంటి వాళ్ళ మనసు ఇంత ఇదైపోతుంటే అంటే అది అంతే చూడండి. దానికి కామంకు మించి ఇంకేం కనిపించలేదు అప్పుడు. అందుకే కామానికి కళ్ళు ఉండవు. ఆ టైంలో ఏం చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా సొంత కూతుర్ని చంపేసింది. ఎంత దారుణంగా చంపింది. ఇలాంటివి మనం ఎన్నో చూసాం. ఇప్పుడు ఈ మధ్య ఎక్కువైపోతున్నాయి. ప్రియుడి కోసం పిల్లలు చంపేయడం, భర్తను చంపేయడం, భార్యను చంపేయడం, తల్లిదండ్రులను చంపేయడం, పిల్లల్ని చంపేయడం. కానీ ఇది మాత్రం ఎంత దారుణమో చూడండి. వాడికి నచ్చలేదని కూతుర్ని చంపేసింది. కూతుర్ని కూడా ఎలా చంపేసింది? చెరువులో పడేసి చంపేసింది. పాప మా పాప అరుస్తూ ఉంటే ఇదేం ఫోన్ చూసుకుంటూ ఉంది. ఒక కానిస్టేబుల్ ఇది నమ్మించింది. మళ్ళీ ఈ రాత్రి అప్పుడు ఏంటమ్మంటే మా ఇద్దరం వచ్చాము ఇలా చెరువు దగ్గరికి, పాప తప్పిపోయింది వెతుకుతున్నానంటే ఆ కానిస్టేబుల్ కూడా తెల్లారి వరకు వెతికాడు ఈవిడతో పాటు. మరి ఇక దొరకట్లేదని సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఈవిడే ఆ పాపను తీసుకుని చెరువు వైపు వెళ్ళినట్లు కనిపించింది. తీరా ఆరా తీసి గట్టిగా గద్దించి అడిగేసరికి అసలు విషయం చెప్పింది. నా ప్రియుడికి నా పాప నచ్చడం లేదు, ప్రతిసారి తిడుతున్నాడు, అందుకే దీన్ని చంపేశాను అంటుంది. మరి ఏ రాక్షస జాతికి జన్మించిందో, మరి ఆ మనసు ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఆ తల్లి మూడు సంవత్సరాలు లాలించి పాలించి పెంచిందో, మరి ఎలా పెంచిందో ఏంటో, అమ్మ అనే పదానికి సిగ్గుపడేలా చేసింది.